హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. ఇంకా ఈరోజు టిప్స్ అయితే ఎలా ఉన్నాయనేది తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏమిటంటే, మనము సరుకులు తెచ్చుకున్నప్పుడు ఆయిల్ ఆయిల్ తెచ్చుకుంటాం కదా, ఆయిల్ అంతా పోసేసుకున్న తర్వాత వాడిన తర్వాత ఆయిల్ ప్యాకెట్స్ని అయితే పడేయకుండా ఇలా అన్నీ ఒక చోట భద్రంగా ఇలా మడత పెట్టేసుకొని ఒక బాక్స్లో అయితే పెట్టేసుకోవాలి. ఇవి చాలా ఉపయోగం అండి మనకి. ఇవి ఇలా పెట్టేసి పెట్టుకున్నామంటే మనం చపాతీ పిండి కలిపినప్పుడు చపాతీ పిండిని అయితే దీంట్లో వేసుకోవచ్చు. లేదంటే మురుకులు చేసుకోవాలన్నా ఇది నీట్గా కట్ చేసుకొని ఈ పేపర్ పైన మురుకులు చేసుకోవచ్చు. లేదంటే భక్షాలు చేసుకోవాలన్నా ఏది చేసుకోవాలన్నా ఈ పేపర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే నేను చపాతీ పిండిని అయితే పెట్టేస్తున్నాను. దీంట్లో ఆయిల్ అయితే చాలా ఉంటుంది. మనం పిండి కలిపిన తర్వాత దీంట్లో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నామంటే పిండి అనేది నల్లబడకుండా ఉంటుంది. ఎక్కువ రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. మనం మామూలుగా ఫ్రిడ్జ్లో బాక్స్లో పెట్టి తీసుకున్నామంటే పిండి చాలా గట్టిగా అవుతుంది కదా, అలా కాకుండా ఇలా ఆయిల్ పేపర్లో పెట్టి పెట్టినామంటే పిండి అంత గట్టిగా కాదు. మనం తీసుకు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత కొద్దిసేపటికి మామూలుగా నార్మల్ పిండి మాదిరి అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము హాట్ బాక్స్లో ఒక్కొక్కసారి చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. మనం ఎంత నీట్గా వాష్ చేసినా చాలా అయితే బ్యాడ్ స్మెల్ వస్తుంది. అది పోవాలంటే ఈ చిన్న టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, ఒక న్యూస్ పేపర్ తీసుకొని దాన్ని ఇలా పేపర్ అంతా ఇలా ముక్కలు ముక్కలుగా చించి ఈ పేపర్ ఈ హాట్ బాక్స్లో వేసుకోవాలి. ఈ పేపర్లు మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా నీళ్లు చిలకరించుకొని తడి చేయాలన్నమాట. ఈ పేపర్లను ఇలా తడి చేసుకొని తర్వాత ఇలా అంత పేపర్ అంతా తడి చేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి తర్వాత ఈ పేపర్ని అంతా ఈ న్యూస్ పేపర్ ముక్కలు ముక్కలుగా చించేసినాం కదా, ఇలా ఒకసారి అంతా రుద్దేసుకొని తర్వాత తీసి పక్కన వేసేసినామంటే అప్పుడు దీంట్లో ఉండే వాసన అంతా పీల్చేస్తుంది. తర్వాత దీన్ని నీట్గా కడిగేసుకున్నామంటే చాలా నీట్గా అయిపోతుంది, బ్యాడ్ స్మెల్ అనేది పోతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. థర్డ్ టిప్ అండి, మనం పులకలు కానీ చపాతీలు కానీ కాలుస్తాం కదా, అవి మనం చాలాసేపటి వరకు మెత్తగా అలాగే స్మూత్గా ఉండాలంటే ఇలా ఒక కాటన్ క్లాత్ని అయితే హాట్ బాక్స్లో వేసేసి తర్వాత మనం కాల్చిన చపాతీలు కానీ పుల్కలు కానీ ఇలా పెట్టేసుకున్నామంటే చాలాసేపటి వరకు కొన్ని గంటలైనా చాలా మెత్తగా స్మూత్గా ఉంటాయండి. అస్సలు ఆరిపోవు, చెమ్మ కూడా పట్టకుండా ఉంటుంది. మనం ఎందుకంటే ఒక కర్చీప్ని కానీ నాప్కిన్ కానీ వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఈ తడి అనేది కర్చీప్ పీల్చేస్తుంది అనమాట. అందుకోసమని చాలాసేపటి వరకు మెత్తగా ఉంటాయి. చూడండి, నేనైతే ఉదయం చేసినాను, ఇది మధ్యాహ్నం అయింది, ఇప్పటికి కూడా చాలా స్మూత్గా మెత్తగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇప్పుడైతే మనం చపాతీ పిండిని ఎక్కువ సేపు చపాతీలు చేసుకున్న మెత్తగా ఉండాలన్నా, చపాతీలు స్మూత్గా రావాలన్నా, మనం ఎక్కడికైనా తీసుకువెళ్ళాలన్నా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, చపాతీ కలిపేటప్పుడు ఇలా కొద్దిగా పాలు వేసేసి ఉప్పు వేసి ముందు ఇలా మొత్తం పిండిలో అంతా కలిపేసేయాలన్నమాట. పాలు పోసుకున్న తర్వాత పిండిలో కలిపేసిన తర్వాత తర్వాత నీళ్ళు పోసుకొని మనం చపాతీ పిండిని అయితే ఇలా బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ పాలు వేసి కలిపిన తర్వాతనే చపాతీ పిండిని అయితే నీళ్ళు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా మెత్తగా కలుపుకొని ఇలా చూడండి, ఇలా బాగా ముద్ద మాదిరి అయ్యేంత వరకు నీళ్ళు మనకు కావాలి కావలిస్తే నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసినామంటే మనం చపాతీలు ఎప్పుడు చేసుకున్నా మెత్తగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. పాలు వేసి కలపడం వల్ల స్మూత్గా కూడా ఉంటాయి. మనం ఎలా రెండు వేలతో తుంచితే ఎలా తుంచితే అలా విరుగుతాయండి. చాలా అయితే స్మూత్గా ఉంటాయి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. లాస్ట్ టిప్ అండి, మనము పూరి చేస్తుంటాం కదా, పూరి చేసినప్పుడు బాలెలో కానీ కడాయిలో కానీ నూనె ఎక్కువగా వేయవలసి వస్తుంది. నూనె ఎక్కువగా వేసి వేస్ట్ చేసుకోకుండా ఇలా అయితే ఒక కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని తర్వాత మనం ఇలా రుద్ది పెట్టుకున్న పూరి పులకల మాదిరి రుద్దుకున్నాం కదా చిన్నగా, వాటిని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇలా ఒకసారి కాల్చుకున్న తర్వాత మళ్ళీ తిప్పి వేసుకొని కాల్చుకున్నామంటే పూరి పొంగుతూ వస్తుందండి. తక్కువ నూనెతో మనం పూరీలు అయితే చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీటిలో ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. Thank you thank you for watching.